ఎలా యాక్టింగ్ ఎలా చేశారు sir Ram Charan?
Super Ram Charan acting సూపర్గా ఉంది. sjsurya సమబుద్ధిగా నటించారు, ఇద్దరు బాగా చేశారు. టఫ్ ఫైట్ ఇచ్చారు, బాగా ఇచ్చారు, ఇద్దరు చాలా బాగా చేశారు.
సాంగ్స్ కానీ విజువల్స్,
సాంగ్స్ నానా హైరాన్ ఒకట్లేదండి, మిగతా విజువల్స్ అదిరిపోయింది. జరగని జరగని సూపర్ విజువల్స్.
anjali క్యారెక్టర్ ఎలా ఉందండి?
anjali గారు చాలా బాగుంది, సూపర్ హిట్. పొంగల్ వెండు అప్ అండ్ డౌన్ అదిరిపోయిందండి.
అప్పన్న రోల్ ఎలా చేశాడండి?
సెకండ్ హాఫ్లో ఒక 20 మినిట్స్ ఉంది సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్, అది highlight cinema.
Blockbuster second half అన్న అదర కొట్టాడు అసలు. అప్పన్న అసలు చిట్టిబాబుని కొట్టిన అప్పన్న అసలు రంగస్థలం ఏదైతే మనకు నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచిగా తీసుకొస్తాను నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్లో ఉంది. ఆ 30 మినిట్స్ అసలు ఎక్స్ట్రాడినరీ 30 మినిట్స్ అసలు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసినా సరే second half excellent second half అసలు చాలా బాగుంది. అందరు యాక్టింగ్ బాగుంది. anjali గారి యాక్టింగ్ అయినా సరే, ramcharan గారి యాక్టింగ్ అయినా సరే, సూర్యది అయినా సరే, శ్రీకాంత్ అయినా సరే అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు. Second half blockbuster second half అసలు.
shankar గారి డైరెక్షన్ అన్నది వేరే లెవెల్లో తీశారు, ఎక్స్ట్రాడినరీ డైరెక్షన్ చేశారు ఆయన. దానికి తగ్గట్టుగా మన హీరో ramcharan గారి యాక్టింగ్ అది అల్టిమేట్ ఆసమ్. జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము, అన్నట్లు మించి ఉంది నిజంగా. విజువల్స్ కానీ, shankar గారి డైరెక్షన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, కథా కథనం కానీ రెండు కూడా అన్నీ ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి 3 రోజులు ముందే వచ్చింది.
2.5 అవర్స్ మీరు సీట్లో స్టిక్ అయిపోయి ఉంటారు అంతే, మాట్లాడే పనే లేదు అసలు. చాలా బాగా చూపించారండి, ఎవరిని ఇది చేయలేదు, బాగా అందరినీ బాగా చూపించారు. అసలు లాగ్ అదే ఇంపార్టెన్స్. అసలు మీరు కూర్చుంటే 2.5 అవర్స్ అట్లా అయిపోతుంది అంతే. You don't know where and shankar గారు కమ్బ్యాక్ ఈ movie.
ఖచ్చితంగా కమ్బ్యాకే.
He's from long time మనకి వెయిట్ చేస్తున్నాం. నేను shankar గారు పెద్ద ఫ్యాను, ప్రేమికుడు జెంటిల్మెన్ అప్పటి నుంచి. కానీ this is the movie comeback.
Open చెప్తున్నా, ramcharan అన్న ఐఏఎస్ క్యారెక్టర్లో జీవించాడు అసలు. అప్పన్న క్యారెక్టర్ ప్రాణం, నేషనల్ అవార్డు పక్కా వస్తుంది. సెకండ్ హాఫ్లో మాత్రం ఇచ్చి పడేసిండు.